రెడీగా డీటెయిల్స్ చూస్తే, కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి పట్టణంలోని గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో నిర్మించిన డబుల్ బెడ్రూమ్ల ఇళ్లను అర్హులకు కేటాయించాలని మంగళవారం బీఆర్ఎస్ నాయకులు ఎంఆర్ఓకు, మున్సిపల్ కమిషనర్ మహేష్ కుమార్కు వేరువేరుగా వినతిపత్రం అందజేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో తాము అప్పటి కలెక్టర్ ఆధ్వర్యంలోనే 300 ఇళ్లకు గాను కూడా అర్హులైన వారి నుంచి కూడా డ్రా సిస్టంలో లబ్ధిదారులకు ఎంపిక చేసినట్లు తెలిపారు. ఇలా ఎంపిక చేసిన వాటిలో కాంగ్రెస్ ప్రభుత్వ అధికారంలో చేపట్టిన తర్వాత 259 ఇళ్లను లబ్ధిదారులకు అందజేశారని, మిగిలిన 41 ఇళ్లలో కొంతమంది లబ్ధిదారులకు డబ్బులు ఆశ చూపి అక్రమ వసూలుకు పాల్పడుతున్నట్లు అనధికారిక సమాచారం జరుగుతుందని తెలిపారు. ఇక మిగిలిన 41 ఇళ్లకు కూడా ఇదివరకు డ్రా లాగానే డ్రా సిస్టంలో కూడా లబ్ధిదారులను ఎంపిక చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షులు ఆదిమూలం సతీష్ కుమార్, ఇక మండల అధ్యక్షులు Jalandhar Reddy, single window society chairman Aikula Narasimhulu, ఇక మాజీ కౌన్సిలర్ ఎరుకుల సాయిలు, డైరెక్టర్ నారాయణ దేవదాసు పాలు పాల్గొన్నారు.
ఈరోజు ఎల్లారెడ్డి మున్సిపల్ పరిధిలోని నిర్వహించినటువంటి, గత ప్రభుత్వంలో నిర్వహించినటువంటి 300 డబల్ బెడ్రూమ్లకు అప్పుడు గత ప్రభుత్వంలో జిల్లా కలెక్టర్ గారి ఆధీనంలో గ్రామ సభలు పెట్టి వార్డు వైజ్ వారిగా డ్రాలు తీసి అర్హులైన వారికి డబల్ బెడ్రూమ్ ఇండ్లు మంజూరు చేయడం జరిగింది. అయితే అందులో 41 ఇండ్లకు సంబంధించి వారు అన్ఎలిజిబుల్ అని చెప్పేసి రిజెక్ట్ చేయడం జరిగింది. అయితే ఆ 41 డబల్ బెడ్రూమ్లకు ఈరోజు మళ్ళీ రీసర్వే చేస్తూ ఎలిజిబుల్ క్యాండిడేట్లకు, నిరుపేదలకు ఎంపిక చేసి ఇవ్వాలనే ఉద్దేశంతో సర్వే చేస్తున్నారు. అయితే మా బీఆర్ఎస్ పార్టీ తరఫున విజ్ఞప్తి ఏంటంటే, ఈ 41 బెడ్రూమ్లో ఎలాంటి అవకతవకలు లేకుండా గతంలో చేసినటువంటి గ్రామసభ పెట్టి అధికారుల సాక్ష్యంలో నిష్పక్షపాతంగా అర్హులైన వారికి డబల్ బెడ్రూమ్లు డ్రా ద్వారా తీసి ఇవ్వగలరని మా యొక్క డిమాండ్. జై తెలంగాణ, జై తెలంగాణ.